బీఆర్ఎస్ పార్టీ అంటేనే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం భయపడుతుందని సిద్దిపేట మాజీ ఏఎంసీ డైరెక్టర్ ధరిపల్లి శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయకులు మొహీజ్, గంధం రాజులతో కలిసి ఆయన మాట్లాడారు. అక్రమంగా బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇందిరమ్మ పాలన అంటేనే నిర్బంధ పాలన అని కాంగ్రెస్ మరోసారి రుజువు చేసిందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకుల అక్రమ అరెస్టులు మానుకొని ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగించాలన్నారు. ఇలాగే కొనసాగితే కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలే గుణపాఠం చెప్తారని తెలిపారు.
పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నటువంటి సందర్భంలో కేవలం టీఆర్ఎస్ పార్టీని చూసి కాంగ్రెస్ పార్టీ భయపడుతుందన్న అనడంలో ఇలా సందేహం లేదు. ఎందుకంటే ఎప్పుడు చూసినా హరీష్ అన్నని అరెస్ట్ చేయడం, ఏదో చిన్న చిన్న నేతలు కూడా కంప్లైంట్ ఇచ్చినా కానీ దాని కేసు పెద్దగా తీసుకొని విషయం చేయడం, పెద్ద ఎత్తున దాన్ని ప్రచారం చేయడం, ఏదో ఫోన్ ట్యాపింగ్ అని ఏదో అని చెప్పి హరీష్ అన్న మీద బురద చల్లడం జరుగుతుంది, అరెస్ట్ చేస్తూ అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ మన కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ విధానాలను ప్రశ్నిస్తే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది, హౌస్ అరెస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని కౌశిక్ రెడ్డి గారిని మాట్లాడడానికి హరీష్ అన్న ఇంటికి పోతే కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడికక్కడ ఆయన నిర్బంధం చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని మేము దీన్ని కూడా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను పూర్తిగా అమలు చేయక ఓన్లీ కేవలం టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొత్త ముఖ్య నాయకులని టార్గెట్ చేస్తుంది. ఇది కరెక్ట్ కాదు. మీరు ఇచ్చిన హామీలను కరెక్ట్గా అమలు చేయండి. మీ తెరువు ఎవరు వస్తారు, ఎవరు రారు.